Friends, welcome back to our channel Andhra kitchen Nirmal అండి. ఎగ్స్ ములక్కాడ కాంబినేషన్తో కర్రీ ఎప్పుడన్నా చేశారండి? చాలా బాగుంటుందండి, ఒకసారి చేసి చూడండి. రెండు స్పూన్లు నూనె వేసుకుని పోపు దినుసులు, కరివేపాకు వేసుకుని ఇప్పుడు రెండు ములక్కాయ ముక్కలు వేసుకున్నానండి. ములక్కాడలు పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అండి. ఆనియన్స్ మనం ఒక శైలి అయ్యేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. చిన్నవి ఐదారు వేసుకున్నానండి నేను. టేస్ట్కి తగినంత కళ్ళుప్పు, వన్ ఫోర్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టుకోవాలండి. వేగిన తర్వాత కొంచెం కారం వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఆ నీరు అయిపోయేటప్పుడు ములక్కాయలు ఉడుకుతాయండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకొని పాలు పోసుకోవటమేనండి. అంతేనండి, రెడీ అండి ములక్కాడ ఎగ్స్ కర్రీ. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.